ఎంట చూస్తున్నావు వాడికి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా ఓకే మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తా మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన అండి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ Why? <laughs> cassette. Give me the cassette. <laughs> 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 uh, oh. మోషన్ ఉంటే సరిపోద్రానిక్ ఎక్కడ్రా తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపేవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ ఫైల్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టకుండా పని ఉంది ఆ కెమెరా మాట తప్పుతున్నారు నీలాంటి యదోల దేవారు కూడా మార్గమే నిలబడతారేంట్రా నేను ఒక దేవత ఊరు పెడతానో తెలుసా తెలుసు చూడు

వాన్ hey, hey. hey, <coughs>

కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలి అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు బేగం బజార్ కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలిగింది కాపాడింది నువ్వేనని నా విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఒక చూడరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలి డిసైడ్ సార్

నీ సిన్సియార్టికి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నాకు అసలు చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నాను వెంకీ వాణ్ ఎక్కడో చూసానని చెప్పాను కదా మా ఫ్లాచ్ లోనే చూసి ఇప్పుడు అదే అతే మేమొరేళ్ళ రోజు మీ ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ నివసలోకి వస్తుంది లక్టి కప్పు ఈ యోగेंद्र శర్మ ఏపీ పోలీస్ అకడమిక్ హెడ్ ఆఫీసర్ గా రావడానికి ముందు లక్కీ కప్పులోనే డీసీపీ గా పని చేసేవారు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికొచ్చారు నాన్నా juice ఇక్కడ పెడుతున్నాను తాగండి లక్కీ నేను ఇప్పుడే షాప్కి ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ లో రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడుంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడ డిస్కస్ చెయ్యదు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ Sony? I'm a Sony. Sony?

ఆయన చూసిన నేరా పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్ని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ సాక్ష్యం పోలీసుల నుంచి వస్తే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్. పొని మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా? అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నట. పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు. అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మన దేవుడు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలే మన తెద్దాం రావును రా ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఈ అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఈడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగింది నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లలు ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు ఒక వైట్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు నువ్వు వస్తానంటే నేను అద్దంటానా నేను వస్తానంటే నేను రాజకుమారి మధ్య శాతం చాలా రోజులైంది